రాజు వాళ్ళ బామ్మగారు రాజు దగ్గరికి వచ్చి, ఏంటిరా ఎప్పుడు నీ తమ్ముడు జీవితం, ఈ ఫ్యామిలీ జీవితాల కోసమే ఎప్పుడు ఆలోచిస్తావు? నిన్ను నమ్ముకొని నిన్ను కట్టుకొని వచ్చిన నీ భార్య కోసం ఎప్పుడైనా, కావ్య కోసం ఏదైనా ఆలోచించావా? తనని ఎప్పుడైనా సుఖపెట్టావా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ బామ్మ వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి కావ్య ఎప్పుడు ఇంటి బాధ్యతలు, మా బాధ్యతలు, అందరూ ఎలా ఉండాలి, అందరూ చాలా బాగుండాలి, అందరూ బాగా ఉన్నారా లేదా అనే ఆలోచిస్తావే తప్ప నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకున్నావా? నీ భర్త కోసం ఎప్పుడైనా నువ్వు ఆలోచించావా? ఎప్పుడు మేమందరం హ్యాపీగా ఉండాలనే ఆలోచించావే తప్ప నీకు పెళ్ళయింది, నీకు సంతోషాలు ఉంటాయి, అలాగే నీ కడుపులో కూడా బిడ్డ ఏదో ఒక బిడ్డ పుట్టాలనే ఆలోచన అయితే నీకు లేదా? ఇన్ని రోజులు ఎలాగో ఉన్నారు, కానీ ఇప్పుడు ఇకనైనా సరే మీ ఇద్దరూ కలిసికట్టుగా ఒకటి అవ్వండి, ఒకటయ్యి మాకు ఏదో ఒక వారసుడిని అయితే ఇస్తారని మేము కోరుకుంటున్నాం కావ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏం మాట్లాడాలో తెలియక ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో రాజు కావ్య వాళ్ళు వాళ్ళ రూమ్కి అయితే వస్తూ ఉంటారు. వాళ్ళ అన్న బామ్మ మాటలు అన్న మాటలు గుర్తు చేసుకుని రాజు అయితే కావ్యను అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య కూడా వాళ్ళ అత్తయ్య అన్న మాటలను గుర్తు చేసుకుంటూ అలా రాజు వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ అయితే నవ్వుకుంటూ సిగ్గుపడిపోతూ అలా ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండిపోతూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends.